హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈ రోజు మనకి విజయవాడ సిటీకి చాలా దగ్గరగా ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో చాలా తక్కువ రేటుకి బ్యాంక్ ఆక్షన్లో లేఅవుట్ ల్యాండ్స్ సేల్కి వచ్చాయండి. అది కూడా బ్యాంక్ లోన్ సదుపాయంతో. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
Audio Jungle.
So ఈ వీడియో నేను తొందరగా ముగిచేస్తానండి. సో ఇక్కడ మనకి మొత్తం 6 స్థలాలు అయితే ఉన్నాయండి సేల్కి. మొత్తం 6 స్థలాలు అన్నీ కూడా లేఅవుట్ ల్యాండ్సే, అన్నీ కూడా బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చినవేనండి. సో మనం తక్కువ స్థలం నుంచి ఎక్కువ స్థలం వరకు చూద్దాం. మొత్తం మనకి 6 స్థలాలు ఉన్నాయి కదా. ఫస్ట్ మనకి 259 గజాలండి. నెక్స్ట్ 353 గజాలు, మూడోది 673 గజాలు, తర్వాత 897 గజాలు, తర్వాత 1155 గజాలు, లాస్ట్ ఫైనల్గా 1799 గజాలు. ఇలా మొత్తం మనకి 6 లేఅవుట్ ల్యాండ్స్ బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చాయండి. ఇవి మొత్తం కూడా మనకి బందర్ రోడ్ నుంచి కేవలం కిలోమీటర్ దూరంలో ఉండే మంచి ప్రైమ్ ఏరియా అనమాట. ఈ స్థలాలన్నీ కూడా ఇప్పుడు చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చాయండి. ఇక్కడ మార్కెట్ వాల్యూ పరంగా చూసుకుంటే దాదాపుగా మీకు 8,000 రూపాయలు ఉందండి. అలాంటిది ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం 4,500 రూపాయలు, అంటే సగానికి సగం తక్కువ రేటుకి సేల్కి వచ్చాయి. అది కూడా బ్యాంక్ ఆక్షన్ కాబట్టేనండి. దాంతోపాటుగా దీనికి 70% వరకు కూడా బ్యాంక్ లోన్ తీసుకోవడానికి కూడా అవకాశం ఉంది. సో మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాము. ఈ ప్రాపర్టీస్ అన్ని కూడా మనకి విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా 30 కిలోమీటర్ల దూరంలో ఉండే ఉయ్యూరు జగన్నాథపురం కాలనీ ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చాయన్నమాట. సో మనం రూట్ మ్యాప్ చూసుకుంటే కనుక మనకి బెంజ్ సర్కిల్ నుంచి యాజ్గా పడమట, ఆటోనగరు, కానూరు, పోరంకి, గంగూరు, కోశాల, కంకిపాడు, ఇలాగ మనకి చిన్నోగిరాల, ఆకునూరు, ఇలా నెక్స్ట్ మనకి ఈ ఏదైతే మనకి జగన్నాథపురం కాలనీ ఉందో ఈ జగన్నాథపురం కాలనీ వస్తుంది అనమాట. ఉయ్యూరుకి దగ్గరగా ఉండే మంచి ప్రైమ్ లొకేషన్ అండి. సో ఇలాంటి ప్రైమ్ లొకేషన్ లో ఈ లేఅవుట్ ల్యాండ్స్ మనకి అందుబాటులో ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉండి ఈ ప్రాపర్టీస్ మీరు తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీస్ మీరు లైవ్ లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాము. సో ఈ ప్రాపర్టీస్ మీరు తీసుకుంటే కనుక బ్యాంక్ ఆక్షన్ కాబట్టి మీకు 70% వరకు కూడా బ్యాంక్ లోన్ వస్తుంది. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాము. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉండి ఈ ప్రాపర్టీస్ తీసుకోవాలని చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే మీకు స్థలాలన్నీ కూడా 33 అడుగుల రోడ్డు ఫేసింగ్ లో ఉన్నాయి. బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉంది. బందర్ రోడ్డు కూడా చాలా దగ్గరగా ఉన్నాయి. అదేవిధంగా మీకు సెంటు కేవలం 2,16,000 రూపాయల చొప్పున పడింది కాబట్టి ఇది ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీగా మీరు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అవ్వడానికి అవకాశం ఉంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడి నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా లేదా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలన్నా మీరు తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. మేము ఓన్లీ ల్యాండ్స్ మాత్రమే కాదండి, commercial, semi commercial, bank auction properties, independent houses, apartment flats, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ చేస్తున్నాము. మీ దగ్గర ల్యాండ్స్ ఉంటే మేము డెవలప్మెంట్కి తీసుకుంటాము, లేదా మీరు కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకుంటే మేము బిల్డింగ్స్ కన్స్ట్రక్షన్ చేస్తాము. అదేవిధంగా బ్యాంక్ లోన్స్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా కూడా తప్పకుండా మీరు మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. ఓకే అండి, thank you.